హాయ్, నేను లక్ష్మి. ఈరోజు మా ఇంట్లో నేను చేసిన Lunch recipes అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇలా నాలుగు రకాలు చేసి పెడతాను. ఒకవేళ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్లోకి కేవలం జొన్న రొట్టె మాత్రమే ఉంటుంది. ఈరోజు ఈ రెసిపీస్ అన్నీ మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. కొన్ని ఇంగ్రీడియంట్స్ నేను నోట్తో చెప్పేస్తాను, కొన్ని అయితే వీడియోలో చూపించడానికి కుదరలేదు. ముందుగా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ నేను ఆఫ్టర్నూన్ కుక్కర్ పెట్టేస్తాను. అందులోకి దోసకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు సపరేట్గా గిన్నెలోకి పెట్టుకుంటాను. కింద గిన్నెలో పప్పు మాత్రమే కుక్ చేసుకుంటాను. ఇలా అన్నీ కలిపి పెడితే ఒక్కొక్కసారి ఉడకవు, అందుకని సపరేట్ సపరేట్గా రెండు పనులు ఒకేసారి అయిపోయేలాగా చేసుకుంటాను. అలాగే ఒక కట్ట పుదీనాని ఆయిల్ ఫ్రై చేసుకునే దానికన్నా ముందు ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మెంతులు, ధనియాలు అన్నీ వేసుకుని వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల ప్యాన్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకుని నేను ఆల్ మిక్స్గా సపరేట్గా పెట్టుకుంటాను. ఇలా దాన్ని నేను పోపుల్లోకి వేస్తూ ఉంటాను. ఒక ఎండుమిరపకాయ, ఒక రెబ్బ కరివేపాకు, చిటికెడంత ఇంగువ వేసుకుని పప్పుకి పోపు వేసుకుంటున్నాను. ఇంగువ వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా కుక్ చేసుకున్న దోసకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, నీళ్ళు ఉంటాయి కదా, కుక్కర్లో కుక్ చేసాం కాబట్టి నీళ్ళు ఖచ్చితంగా ఉంటాయి. అవి ఎగిరిపోయేంత వరకు ఫ్లేమ్ తక్కువలో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చిటికెడు పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకుని మరొక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గుతున్నప్పుడు మనకి కారంలో ఉన్న పచ్చివాసన కూడా అంతా ఎగిరిపోతుంది. ఈ లోపల ముందుగా కుక్ చేసి పెట్టుకున్న పప్పు ఉంది కదా, దాన్ని ఒకసారి గెరెట్తో స్మాష్ చేసుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. ఇలా స్మాష్ చేసుకున్న పప్పునంతా ముక్కల్లోకి వేసేసుకుని ఐదు నిమిషాల పాటు చింతపండు నీళ్లు వేసేంత వరకు అలా సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. దోసకాయ పప్పు ఎవరికి తెలియదు చెప్పండి, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా చేస్తారు కాబట్టి కొంచెం రెసిపీ డిఫరెంట్గా ఉంటుంది. ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకుని ముందుగానే చింతపండు నానబెట్టుకుని ఉంచాం కదా, నేను ఒక్క సైజు చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండుని నానబెట్టుకుంటాను. అన్నిట్లోకి అదే వాడేస్తాను, ఎక్కడ ఎక్కువ తక్కువ కాకుండా. పప్పులో కొంచెం వేసేసుకున్నాక రెండు నిమిషాలు ఉడికిస్తే ఈ వేడి వేడిగా దోసకాయ పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఈ లోపల ముందుగా వేయించి పెట్టుకున్న పుదీనా పచ్చడి ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీలోకి వేస్తున్నాను. శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొద్దిగా ఆవాలు, ఏడెనిమిది ఎండుమిరపకాయలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఉప్పు, ఒక చిన్న సైజు అంటే ఉసిరికాయ సైజు అంతా చింతపండు కూడా యాడ్ చేస్తాను నేను. పుదీనా నేను ఒక కట్ట పెద్ద సైజు కట్ట వేయించాను, అది చాలా చిన్నగా అయిపోయింది చూడండి. ఆకుకూరలన్నీ అలాగే అవుతాయి, నూనెలో వేయంగానే చాలా చిన్న సైజులోకి అయిపోతాయి.
అలాగే చిన్న ఉసిరికాయ చేతంతా బెల్లం వేసి కొద్దిగా చింతపండు వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. లేదా కచ్చా పచ్చాగా అయినా సరే పర్వాలేదు. పుదీనా పచ్చడి సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీకు ఇక్కడ బెల్లం నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. పప్పు కూడా రెడీ అయిపోయింది. డైరెక్ట్గా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. పచ్చడి కూడా ఒక చిన్న గిన్నెలోకి వేసేసుకున్నాను. డైలీ బేస్లో మా ఇంట్లో ఏదో ఒక రోటి పచ్చడి ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఓ పక్కన ములక్కాయ రసం కూడా పెట్టేశాను. ఈ రసం పొడి రెసిపీ నా ఛానల్లో ఉంది, ఎవరికైనా కావాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మా అమ్మమ్మ స్టైల్ రసం పొడి కొట్టుకుంటాను నేను. అది కనీసం ఒక నెల రోజుల పాటు వాసన పోకుండా గుమ్మగుమ్మలాడిపోతుంటుంది. ఏ రోజు చేసినా ఆ రోజు ఫ్రెష్గా ఉన్నట్టే అనిపిస్తుంది ఆ పొడి. మీరు కూడా ట్రై చేయండి, నా ఛానల్లో ఉంది. మీకు కావాలనుకుంటే కనుక కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే వీటన్నిటికీ స్టఫ్ చేసుకోవడానికి, నంచుకోవడానికి ఏదో ఒకటి ఉండాల్సిందే కదా. నేనైతే డీప్ ఫ్రైలు, ఆయిల్ ఫ్రైలు కొద్దిగా తగ్గిస్తాను, అంతగా ట్రై చేయను. నేను ఆవిరి మీద ఉడికిపిచ్చే పచ్చిమిరపకాయలే చేసుకుంటాను. కొద్దిగా పచ్చిమిరపకాయలు లా ఉన్నాయి, కారం తక్కువ ఉన్నాయి కాబట్టి మిడిల్లో కోసేసుకుని పప్పుల పొడి అంటే పుట్నాల పప్పు అంటారు, తినేసిన పప్పు అంటారు కదా, దాన్ని ఇలా నేను డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను. దాన్ని ఇక్కడ కలుపుతున్నాను. మూడు టేబుల్ స్పూన్ల పప్పుల పొడి, కొద్దిగా జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని పొడి పిండిలాగా కలుపుకోవాలి. నీళ్లు పోసుకుంటేనే మనకి పిండి, ఉప్పు, కారం అన్నీ బాగా కలుస్తాయి. కొద్దిగానే హాఫ్ గ్లాస్ కన్నా చాలా తక్కువగా నీళ్లు పోసుకుని పొడి పిండిలాగా కలుపుకుని ఈ పచ్చిమిరపకాయల్లోకి అన్నిటికీ స్టఫ్ చేసేసుకోవాలి. ఈ పొడి బదులు మీరు కావాలంటే పల్లీల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తానికి నీట్గా స్టఫ్ చేసుకున్నాక మనకి కింద భాగం ఉడుకుతుంది, పైన పొడి ఉన్న భాగం అస్సలు ఉడక అవసరం లేదు, చాలా బాగుంటుంది అలాగే ఉంటే. పచ్చిమిరపకాయలు కింద భాగం కాలిపోతాయి కాబట్టి పైన పొడి కూడా మనకి కుక్ అయిపోతుంది. ఇప్పుడు అన్నిటినీ ఇలాగే స్టఫ్ చేసేసుకోవాలి. మీరు ఈ పచ్చిమిరపకాయల ప్లేస్లో బెండకాయలు కూడా స్టఫ్ని పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ గింజలు తీయట్లేదు చూడండి, పచ్చిమిరపకాయలు కారం లేవు కాబట్టి. మీ దగ్గర ఉన్న పరి మిర్చి మిరపకాయలు ఒకవేళ కారం ఉంటే కనుక మిరపకాయల్లో ఉన్న గింజలు తీసేసి స్కిప్ చేసి వేసుకోండి. మొత్తం ఇలా స్టఫ్ చేసేసాను కదా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని నూనె హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలన్నింటినీ ఇలా పెట్టేసుకోండి. దీనికి ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ అయితే బాగుంటుంది, అన్నీ ఈవెన్గా ఒక్కసారిగా కుక్ అయిపోతాయి. ఇలా పెట్టేసుకున్నాక మూత పెట్టేసి ఫ్లేమ్ తక్కువలో ఐదు నిమిషాలంటే ఐదు నిమిషాలు చాలు, మనకి పచ్చిమిరపకాయలు అన్నీ వేగిపోతాయి. ఎందుకంటే మనకి ఎక్కువగా వంటల్లో వాడుకునే మిరపకాయలే చేస్తాను. ఒకవేళ బెంగళూరు మిర్చి అని దొరుకుతాయి కదా, అవి చేసుకునేటట్టుగా ఉంటే కనుక చాలా టైం పడుతుంది, పావు గంట టైం పట్టేస్తుంది. కాబట్టి మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా ఓ పక్కన దొండకాయ ఫ్రై కూడా చేస్తున్నాను. దొండకాయలు వేగిపోయిన తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి, శనగపిండి వేస్తాను నేను, చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా ఈరోజు మా Lunch recipes మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇంకొంచెం డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you for watching. Like చేయడం మర్చిపోవద్దు.